Hi friends, welcome back to our channel Trends Adda. 1 2 3 4 5 6.
4, 5, 6.
ఫ్రెండ్స్, మీరు లాస్ట్ టైం చూసారు, మా పటాకులన్నీ అన్బాక్సింగ్ చేసినాం. ఈసారి టెస్టింగ్ చేస్తాం.
ఏ పటాకి ఎట్లా వెళ్తో అయిపోయే వరకు చూడుల్లి.
పటాకులు పెట్టుకోవడానికి అయితే ఈ టేబుల్ తెచ్చుకున్నాం. ఇక మా పటాకుల సంచి అయితే తీసుకొచ్చినాం. ఒక్కొక్కటి దీని మీద అయితే సెట్ చేస్తాం.
ఫ్రెండ్స్ చూడండి, మా మొత్తం పటాకులు అయితే ఇలా పెట్టినాం.
ఫ్రెండ్స్ చూడండి, మా మొత్తం పటాకులు అయితే ఈ టేబుల్ మీద పెట్టినాం. ఫస్ట్ మా రమతోనే స్టార్ట్ చేద్దాం, ఓకేనా? ఏ పటాకు అంటే టట్టడా, ఇగో మా మేడంకి తగ్గట్టు ఉల్లిగడ్డ పటాకి. ఇగో మ్యాజిక్ పేపర్ ఉల్లిగడ్డ పటాకి ఇట్లా ఉల్లిగడ్డ ఆకారంలో అయితే ఉంటాయి, కలర్ కలర్గా. ఇవి డైరెక్ట్ నాలుగు కొడితే పేలుతాయి అన్నట్టు. ఇక మా ఉల్లిగడ్డ పటాకుతో అయితే మా టెస్టింగ్ చాలా అవుతుంది. కొట్టిగా చూడండి సార్,
గట్టిగా.
సప్పుడు అత్తలేదు. గట్టి గట్టి.
అయ్యో
ఫ్రెండ్స్, ఇవి సౌండ్ వత్తలేవో ఏందో చూద్దాం. నేను కొడతా. ఆగు. ఓ చూడండి
అమ్మ తోడు.
ఫ్రెండ్స్, చూసారు కదా, ఉల్లిగడ్డ పటాక అయితే చిన్నగా సౌండ్ వచ్చింది. చిన్న పిల్లలు అయితే మంచిగా ఇట్లా కొట్టుకుంటే అయితే ఆడొచ్చు. ఇప్పుడు నెక్స్ట్ పటాక ఏంటంటే, అగో సెట్ చార్జ్ చేసింది ఆల్రెడీ. ఇగో ఇది చూడండి,
దారం.
తాళ్ళ పటాకు,
తాళ్ళ పటాక. ఇగో చూడండి తాడు. దీన్ని ఎలా వెలిచాలంటే ఇక నేనే వెలుస్తాను చూడండి.
మా ఇంట్లో ఇంకొకటి చూస్తాను నేను.
దీన్ని కాలు కింద పెట్టుకొని మళ్ళీ గుంజినాం అనుకో, మళ్ళీ వెళ్తుంది. అదే చెప్తా అంటుండు. సేట్ ఎట్లుంటారు, రెండు డబల్ డబల్ ఇప్పుడు ఏడ కాళ్ళు పెట్టాలి.
ఒకసారి ట్రై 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 ఒకసారి ట్రై.
ఫ్రెండ్స్ చూసారుగా, తాళ్ళ పటాకిని ఇగో ఇట్లా లాగడం వల్ల ఇది పేలైంది. లాగడం వల్ల కూడా పేలుతుంది. అలాగే కాలు కింద అంటే గట్టిగా దొరకవా డిగ్గినా అని పేలుతుంది అన్నట్టు. సో ఇప్పటివరకు రెండు టెస్టులు అయితే అయిపోయినాయి. ఇప్పుడు నెక్స్ట్ టెస్ట్ వాళ్ళు చేస్తారంటే చిన్న Kannaiya తోటి సురుసురు బాణం అయితే ముట్టిద్దాం. ఇగో
రెడ్ కలర్.
ఇగో గ్రీన్ కలర్ ఒకటి,
రెడ్ కలర్ ఒకటి,
రెడ్ కలర్ ఒకటి. చూద్దాం మరి గ్రీన్ రెడ్ వస్తే లేవో.
తీయ తీయ.
Action action.
Friends చూడండి, అగో గ్రీన్,
రెడ్ రెడ్.
అగో రెడ్. మంగళారతి పడుతుండు.
ఫ్రెండ్స్ చూసారు కదా, గ్రీన్ అండ్ రెడ్ చిన్న ఇవి మరీ చిన్నగా ఉన్నాయి. అట్లా అంటే ఇట్లా ముట్టించి అట్లా అయ్యేలోపు అయిపోతున్నాయి. ఇవైతే మేము దీనికి 0 మార్కులు ఇస్తాం, ఫెయిల్. నెక్స్ట్ దీనికన్నా కొంచెం పెద్ద ముట్టిద్దాం,
బొగ్గులు
గీది ముట్టిద్దాం. ఇప్పుడు ఇది Kannaiya ముట్టిస్తాడు. దా Kannaiya, నేను పట్టుకున్నాను, పట్టు పట్టు పట్టు, దూరం పట్టు.
చిన్న
ఫ్రెండ్స్ చూడండి, లవ్ సింబల్ మన సుర్సుర్ బాణం రెండు సైడ్ల కిందికి దిగుతుంది.
అన్న ముంగడుకో
ఇది కంటిన్యూ ఫైర్ వస్తేనేమో బాగుంటుండే. ఒక సైడ్ చూడండి ఫ్రెండ్స్, ఈ మెరుగులు మీద పడేసరికి సురుసురు అంటున్నాయి.
అయ్యో దీని అంటే పెట్టి పక్కన పెట్టి.
సేటు మంచి ప్లాన్ ఇచ్చిండు.
వెరీ గుడ్, శాబాష్.
డాడీ ఇక్కడ
అయ్యో ఓ my గాడ్, కాదు ఇప్పుడు అలా పడితే కథమే మెరుగులు.
నువ్వు మొత్తం బాంబుల ముట్టించినట్టున్నావు.
అడిచారు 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 కెమెరా అడిచారు. అరే నాకు ఆలోచన వస్తలేదు, అన్ని బాంబులేనే.
నేను ఆల్రెడీ ఉత్తరం ఒకటేసారి దీపావళి దసరా రెండు అయితే అని.
ఫ్రెండ్స్ పెద్ద ప్రమాదమే తప్పింది. ఇప్పుడు ఒకవేళ అలా పడితే మొత్తం పట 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 వెళ్తుండే, మేము ఇక ఆగమాగం అవుతుంటుంది.
దాని చెప్తే దాన్ని ముగ్గురుకో ముగ్గురుకో.
ఫ్రెండ్స్ 2 రోజుల నుంచి వర్షం పడ్డది, అందుకే ఇది కొంచెం మెత్తగా అయింది. సో అనుకున్నంత ఈజీగా అంటే ఫైర్ అయితే రాలేదు, బట్ లవ్ సింబల్ అయితే వచ్చింది చూడండి, అయిపోయింది. దీనికి మేము 10కి 5 మార్కులు ఇస్తాం, అంతేనా
అంతే మామ.
ఫ్రెండ్స్? ఇప్పుడు మనం చోటా భీమ్ ఒరిజినల్ ఇగో బొగ్గులు అన్నాం కదా, ఈ బొగ్గులను టెస్ట్ చేద్దాం. నాకన్నా ఎక్కువ వీళ్ళందరికీ ఉత్సాహం బాగుంది. చిన్న కన్నా లాస్ట్ కారానికి జాక్కుంటుండు. ఓకే 1 2 3 రెడీ. అమ్మో
ఓ ఇది గట్టిగానే ఉంది మా సౌండ్.
ఇది నెంబర్ ఎక్కువ ఉంది ఫ్రెండ్స్.
మళ్ళీ మళ్ళీ
బొగ్గుల బాంబు అయితే కొడుతుండు.
నరేషు బాణం చూస్తే బక్క ఉండవు కానీ సౌండ్ బాగా వస్తుంది, కానీ సౌండ్ బాగా వస్తుంది,
ఇగో ఒక్కొక్కటి ఫెయిల్ అవుతుంది, ఒక్కొక్కటి పాస్ అవుతుంది. పాస్ అయింది మాత్రం మంచి సౌండ్ వస్తుంది.
మంచి హైలైట్ వస్తుంది సౌండ్.
ఫ్రెండ్స్ చూసారు కదా బొగ్గులు ఏ విధంగా బొగ్గు అయినాయో, కొన్ని పాస్ అవుతున్నాయి, కొన్ని ఫెయిల్ అవుతున్నాయి, కానీ ఒక్కొక్కటి మాత్రం సౌండ్ మాత్రం మంచిగా వస్తుంది. దూరం విసిరేస్తే మాత్రం బ్లాస్ట్ అవుతుంది.
10కి 8 5.
నెక్స్ట్ మనం ఏం ముట్టిద్దామంటే ఇగో ఈ రీల్ పిస్తోల్ చెక్ చేద్దాం.
పిస్తోల్
ఏం ముట్టుతా నేను ముట్టుతా.
ముట్టించు కదా, చెక్ చేస్తుంది ఇది.
ముట్టించవి.
అదే నేనే
ఇగో రీల్స్ అనేవి ఇట్లా వచ్చినాయి. ఒక్కొక్క దాంట్లో 9 రకాల ప్యాక్లు వస్తాయి అన్నట్టు చూడండి. ఒక్కొక్కటి మనం ఇందులో రీల్ ఫిల్ చేసుకోవాలి. చిన్న కన్నా ఇది ఇద్దాం. డైరెక్ట్ మనకి ఇక్కడ ఇది బాగా ఉంటుంది.
ఇట్లా పెట్టి దానికి కుర్చీ అట్లా అటకేసి
చూడండి ఫ్రెండ్స్, చిన్న కన్నా అంటాడు.
ఏ దూరం దూరం దూరం.
తిరుగు.
అయ్ సక్సెస్.
అయిపోయింది.
ఫ్రెండ్స్, దీనికి మేము ఒక 8 మార్కులు ఇస్తాం. బాగుంది అది. అయిపోయింది సంచులు.
Very good, nice, wow.
Friends, ఇప్పుడు మనము ఇగో
దాన్ని పుడతా
అగ్గిపెట్ట ఎంవి కార్సేర్ అట.
అగ్గి పెట్టే బాబు.
చూద్దాం మరి ఏ విధంగా ఉందో.
ఘోరంగా
ఆగు.
డాడీ టీచర్, డాడీ బయట అయితే పేలుద్ది.
ఫ్రెండ్స్, ఇందులో పుల్ల వచ్చింది మొత్తం.
డాడీ బయట పేలుతుంది.
పేలదు పేలదు పేలదురా.
పేలుతుంది.
చూద్దాం పేలుతుందో పేల చూద్దాం ఫ్రెండ్స్. ఇటు సైడ్కు చూద్దాం పేలుతుందో పేలదా.
అట్లా కాదు, నువ్వు ఎంత బతుకున్నావు అట్లా.
ఇది
అది
పేలుతుంది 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 మామ, పేలుతుంది అది.
పేలుతుందా
పేలే బాంబు అది.
తెలియదా నీకు?
పేలుతుంది పేలుతుంది.
పేలుతుంది
అదే
ఫ్రెండ్స్? యాక్చువల్లీ ఇది నాకు పేలుతుందని తెలియదు, సంత చెప్తుండు.
చెప్పరా చెప్పిరా చెప్పిరా చెప్పిరా.
నేను చేతుల్లో పట్టుకుంటున్నా
ఒకటి ఒకటి
పేలుతుందని.
ఫ్రెండ్స్.
ఒకటి ఒకటి
చూద్దాం చూద్దాం మరోసారి చూద్దాం.
బయట వారే ఇటు వరకు.
Reverse reverse.
Friends, అట్లా ముట్టించిన తర్వాత పొగచ్చి పేలుతుందట. చూద్దాం మరి ఏ విధంగా పేలుతుందో ఇది. చూడండి, పొగైతే ఫుల్ వచ్చి పేలింది. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది బాగుంది కానీ వెంటనే పేలుతలేదు, టైం తీసుకుంటుంది. దీనికైతే మేము బాగానే మార్కులు వేస్తాం.
కానీ తెలియని పిల్లలకైతే దోషమే.
నాకు తెలియదు ఫస్ట్, నేను డైరెక్ట్ చేతిలో పట్టుకుంటున్నా, వీళ్ళు వారే పారే నా చేతి కదా ఇది ఫస్ట్కి వస్తే. అమ్మో, టెస్టింగ్ అంటే పట్టుకోవచ్చు. ఫ్రెండ్స్ చూడండి, ఇటువంటివి అయితే కంపల్సరీ పేలుతాయి అన్నట్టు. ఇటువంటివి కొంటే జాగ్రత్త.
కానీ పిల్లలు జాగ్రత్త ఉండాలి
అయ్యో,
నెక్స్ట్ ఫ్రెండ్స్, ఇగో వండర్ త్రో.
ఇటువంటి ఇచ్చేటప్పుడు.
ఇగో మనం ఐస్ క్రీమ్ అన్నాం కదా, ఇగో ఐస్ క్రీమ్. మరి ఈ ఐస్ క్రీమ్ ఎట్లుంటుందో
ఒక్కొక్కటి వేసుడా, కప్పు కప్పు
ఇందులో
ఒక్కొక్కటి
వేసుడా?
అయితే మళ్ళీ చిన్నగా పుల్ల వచ్చింది.
ఇదంతే దాని లెక్కనే.
కొట్టుడే, కింద కొట్టుడే, కింద కొట్టుడే.
ఇది కింద కొట్టు అన్నారు, చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ కింద కొడుతున్నాం. ఆగో, ఏ వావ్ సూపర్.
నన్ను
ఇగో వావ్,
దూరం దూరం
దూరం బాంబు. సక్సెస్.
అది ఒక్క బాంబు కూడా ఇలా.
మంచిగా చిన్న చిన్న ఇగో కప్పుల చిన్న చిన్నగా వచ్చినాయి.
ఐస్ క్రీమ్ కప్పులు లెక్క.
ఇగో మంచిగా వెళ్తున్నాయి, ఫుల్ ఈజీ.
అబ్బో
దీనికైతే ఇది మస్తు సేఫ్, దూరం విసిరేయచ్చు. కానీ జారిపోయి కింద పడ్డా మాత్రం పేలుతుంది, జాగ్రత్తగా ఉండాలి.
దానికి
ఇది ఒకటి సక్సెస్. నెక్స్ట్ మన సేట్ ముట్టిస్తారు ఇప్పుడు. సేట్ వీళ్ళందరూ ఏమనుకుంటారు అంటే మొత్తం నువ్వేనా, మేము ఎందుకున్నాం మరి టీ షర్ట్ వేసి ఎందుకు ఉంచినాం అనుకుంటారు. సేట్ కింద సేట్ ముట్టిస్తారు బయట బయట సేరా.
షేరు షేర్ ఇది,
ఇగో ఇలా మెరుగుతాయి కదా,
షేర్ ఇది, షేర్ పట.
ఇప్పుడు సేటు ఈ పటాకి గురించి చెప్పి ముట్టితాడు.
ఏ అలా మెరుగులవుతున్నాయి అంతేం లేదు.
ఇగో ఇగో దీనికంటే
ఏ అగ్గిపుల్ల అవసరం లేదు, సేటు చేతులు ముట్టుతారు,
అగ్గిపెట్ట అగ్గిపెట్ట పెట్ట అగ్గిపెట్ట.
సేటు చేతులు ముట్టుతారు.
ఇంకా
ఇది మెరుగురిస్తాయి అంతే.
కాదు షేర్ పటాక్ స్వామి ఇది.
మనము అధ్యక్ష, మన ముంగటికి ఇప్పుడు సేట్ గారు వచ్చారు, దీని గురించి మనకు చెప్తారు. ఇదేదో పేపర్ ఉంది, మరి ఇది తినుడా ఏం చేసుడు?
అంటే ఇది ఆల్రెడీ మా మన షాపులకు తేవడానికి వెళ్తే ఇది కుక్క పటాకుల షేర్ ఉంటుంది కదా చిన్నప్పుడు, ఆ షేర్కి ఇప్పుడు అప్డేట్గా ఇది చిన్నగా తయారు చేసిర్రు అన్నట్టు. చూద్దాం, ఇది నేను కూడా ట్రై చేయాలి, ఇప్పుడు ఏ విధంగా వెళ్తుందో చూద్దాం.
అంటే 20-30 పటాకులు కలిపి పొటాషియం తయారు చేసి ఉంటున్నారు. చూద్దాం మరి. ఇప్పుడు సంతోష్ టెస్ట్ చేస్తుండు, జాగ్రత్త సంతు.
బయట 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 కదా
ఓకే,
సంతోష్ అయితే ముట్టిస్తుండు ఇప్పుడు.
దూరం ఉండాలి.
ఆగు,
అదేం కాదు,
పేలుతుందా? పేలా ఏమంటుందా?
పేల చిచ్చి అంటే గంతే గంతే గదే
ఏమంటుంది ఆగు, పిలుతుంది ఆగాలి.
కెమెరామెన్ దూరం రా.
ఓ షిట్,
పురుపురు అంటుంది, దుపురు అంటుంది.
ఇది ఏంటిది? అగో
ఫ్రెండ్స్ అది చుట్టూ కాలుతుందని పేలుతలేదు. వేసిండి మంత్రం వేసిన ఏమన్నా
ఏమో నాకు కొనే కాడైతే కుక్క పటాకుల షేరుకు బదులు
అయిపోయింది ఫ్రెండ్స్, చూద్దాం చూద్దాం.
అంతే కాదే
ఇంకంటుందా చూసారు అంటుందా? దీన్ని గిన్నె ఎందుకు ఎట్టినావు మరి అసలు?
అది కుక్క పటాకుల షేర్ అనేది తెలుసు నాకు.
కాదే, తప్పు చెప్పినాడు.
కాదు ఇక ఫ్రెండ్స్ గిట్లా అయింది అట్ట.
గంతే, దాంట్లో ఏం లేవు.
ఇది ఎందుకు వెళ్ళలేదు? ఒకసారి ఇంకొకటి ట్రై చేద్దాం మనం.
ఇంకోసారి అది సరే
ఫ్రెండ్స్ ఇప్పుడు రెండోసారి ట్రై చేస్తున్నాం, మరి ఇప్పుడన్నా పేలుతుందా ఏమవుతుందో చూద్దాం. ఆగు. ఫ్రెండ్స్ ఇది రాత్రి ఒకవేళ ముట్టిస్తే ఆ చీకట్ల మెరుగులు వస్తుంది కావచ్చు అని అనుకోవాలి మరి మనం.
మంచిగా
చిటపట అంటుంది
చిన్నప్పుడు అంటుంది మన వాతావరణానికి మెత్తబడ్డాయి కావచ్చు బాంబు
కావచ్చు మరి. ఫ్రెండ్స్ ఈ పేపర్ పటాక ముట్టిస్తే చకచక మెరుతుంది. ఇది ఒకవేళ నైట్ ముట్టించి చూద్దాం మరి దీని రిజల్ట్ ఏ విధంగా ఉంటుందో. లాస్ట్ ఇయర్ ఒక పేపర్ తెచ్చినాం, వెళ్ళింది అది సార్
మొత్తం వెళ్ళింది.
కెమెరా కెమెరా
ఫెయిల్.
ఇప్పుడు స్నేక్ స్నేక్
ఈసారి ఇగో అప్పటి నుంచి మా మేడం మీరే ముట్టిస్తారా నాకే నేనే ముట్టిద్దా అంటుంది. ఇగో అగ్గిపెట్టెలు ఫ్రెండ్స్ ఇప్పుడు ముట్టిస్తుంది చూడండి. సురుసురు అగ్గిపెట్ట చిన్నప్పుడు ఇవే ఫేమస్ మాకు. ఇక కొనుక్కో చేతిలో పట్టుకుంది కదా డైరెక్ట్.
మెల్ల.
అయ్యో అది ఫెయిల్. అడిగేశారు. ఫోన్ ఫోన్ పుల్లలు తక్కట్లేదు మాకు.
10 పుల్లలే.
అవును ఫ్రెండ్స్ చూసారుగా సురుసురు అగ్గిపెట్ట గింతే జస్ట్ టైంపాస్కు.
అయిపోయింది.
ఇది పక్కెట్టేసాయి.
ఫ్రెండ్స్ స్నేక్ పటాకా చూడండి, ఇప్పుడు దీన్ని ముట్టిద్దాం, ఎట్లా పేలుతుందో లేకో పోతుందో చూద్దాం.
ఫ్రెండ్స్ ఇప్పుడు స్నేక్ను ముట్టిద్దాం మరి. పాము లెక్క కురుకుతుందా ఎలక లెక్క ఉంటుందా? ఓకేనా, let's go.
Let's go.
అయ్యో ఫ్రెండ్స్, ఇది బుసగొట్టే పాము అనుకుంటే తుస్పటక పాము అయింది. ఇంకోటి కూడా టెస్ట్ చేద్దాం, ఇంకోటి ఇస్తారా?
బుస్ బుస్ అన్నది.
2 సార్లు బుస బుస అన్నది. ఫ్రెండ్స్, ఈ పాము బుస కొడుతుంది అనుకున్నా కానీ కొట్టలేదు, తుస్సు అన్నది. ఇదైతే ఫెయిల్. ఈసారి ఎందుకో మరి స్టార్టింగ్ చేసి అన్ని ఫెయిల్ ఫెయిల్ అవుతున్నాయి. ఇప్పుడైతే హిప్ హాప్ పటాక ముట్టిద్దాం, మరి ఏదైనా సక్సెస్ అయితే లేదో. ఇది మన సేటుతో ముట్టిద్దాం, నరేష్తో ముట్టిద్దాం. నరేష్ ధైర్యశీలి, గుణవంతుడు, అందగాడు మన నరేష్ ఇప్పుడు ముట్టిస్తున్నాడు.
ఓకే ఓకే ఓకే.
బయటకు పోదాం.
బయటకు పోదాం.
బయట
తలకాయ గిట్లా పెట్టకు. అమ్మా నరేష్
ఫ్రెండ్స్, మరి ఈ పటాకైనా పాస్ అవుతుందా ఫెయిల్ అవుతుందా చూద్దాం.
Success success success.
Success success success.
చిన్న పూలకుంది దీనికి.
డాడీ ఎగిరేనా?
అమ్మా సక్సెస్ ఇది.
ఫ్రెండ్స్, చిట్పట పటాక అయితే కొంచెం సాటిస్ఫాక్షన్ అనిపించింది, కొంచెం నవ్వులు వచ్చినాయి మాకు ఇవరిదాకా అన్ని ఫెయిల్ అవ్వడుకు.
ఈ పాప
నెక్స్ట్ ఏంటి, ఇగో బటర్ఫ్లై అట, బటర్ఫ్లై పటాకా.
బటర్ఫ్లై బటర్ఫ్లై
ఇగో ఇదైతే దీని మీద బటర్ఫ్లై బొమ్మ ఉంది, మరి ఇది ఎగిరిపోతుంది కావచ్చు, చూద్దాం మరి ఇది ముట్టించి. Let's go.
Let's go.
సంతోషకి
Butterfly పటాకా ముట్టిస్తుండు, మరి అది ఎగురుతుందా లేదా చూద్దాం, ఎగురుతుందా ఏమవుతుందని.
మా చిన్నోనికి అయితే భయమే లేదు, పోయి ముంగటనే కాబట్టి పీక వీకుద్ది అనుకుంటారు.
అందుకు అది కరెక్ట్ లెవెల్ మీద పెట్టాను, ఎగురుతుంది మీకు.
అరే
ఇగో గిడు, అది లెవెల్ లేక కింద వెర్త్ లేక డైరెక్ట్ అది అయింది.
కింద వాడి
ఇప్పుడు మంచిగా ముట్టియు, అందుకనే రెండు తెచ్చిండు. సంతోషమైన నమ్మకం లేదు. ఆ బండ మీద పెట్టకు, కింద పెట్టు, కింద పెట్టు, సాపున్న కాడ పెట్టు,
ఏడవే.
సాపున్న కాడ పెట్టు, ఎగిరిపోతుంది.
ఓకే
ఓకే, రెండోసారి టెస్ట్ చేస్తున్నాం మరి బటర్ఫ్లై పటాకా. లగెత్తరు.
అంటుకోలే అంటుకోలే. అడి అడి. అదేంది భూచక్రమా ఏంటిది?
బటర్ఫ్లై ఎగురుద్ది మీదికి ఇంకా.
ఈ బటర్ఫ్లై పటాకా కూడా ఫెయిల్ అయింది. మరి అక్కడ కింద బేస్ తీసుకుంటలేదు మా బేసు.
ఇంకోటిది
ఇంకో ట్రై చేద్దామా?
ట్రై చేద్దాం.
ఇంకోటి తీసుకురా మరి.
ఇట్లా వాటిలో
ఇగో ఈ జాలీలో ఏమో ప్రయోగం చేస్తుండు మన సేటు, చూద్దాం మరి ఇప్పుడన్నా సక్సెస్ అవుతుందా ఫెయిల్ అవుతుందా. జరుగు ఉరకచ్చది ఇక మీదికి.
అగో
ఇది ఇటు వచ్చేది ఉంటుంది.
కాదు సేటు, నువ్వు మొత్తం మీద అయితే టెస్టింగ్ మీద అని చెప్పని మొత్తం ముట్టిద్దామని పట్టుబట్టినావు కదా,
బాంబుని అలా ఎవరో పెట్టిడు, అలా ఎవరో పెట్టిడు,
అంతే కదా? టెస్టింగ్ మీద చెప్పని మొత్తం మూడు ముట్టించిన వరకు
అలా ఎవరో పడితే ఎట్లా లేస్తుంది ఇది?
అరే గిన్నె లూజే ఉంది స్వామి.
ఏడ లూజ్ ఉంది, వెళ్తలేదు ఇగో.
మళ్ళీ వెళ్తలేదు.
మంచిగా
ట్రై బెస్ట్.
ఇప్పుడు నేను ముట్టిస్తాను, నేను ముట్టిస్తాను అది. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం ముట్టిద్దాం, మరి సేటు ముట్టించింది చూద్దాం. మరి ఇప్పుడన్నా మీదకి లేస్తుందా లేవదా? ఏ దుంకి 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 దుంకింది, పటాక లెక్క దుంకి దుంకి దుంకింది, బటర్ఫ్లై లెక్క తిరిగింది తిరిగి తిరిగింది. ఇప్పుడు లేని ఆశించే బదులు వచ్చిందని సంబరపడాలి. ఏ మస్తు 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 super super super.
అంతే అంతే. Super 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 friend.
Success కాదు.
Friends last time butterfly ముట్టిస్తే ఎగిరిపోయి మా కారు కింద పడ్డది. ఈసారి పడుతుంది వచ్చి బయట ముట్టిస్తే 4 ముట్టించినాం, 4కి 4 ఫైర్ ఎక్కువ వచ్చి ఫెయిల్ అయితే అవుతుంది. ఫ్రెండ్స్ చూసారు కదా, బటర్ఫ్లై పటాక కూడా మేము ఎక్స్పెక్ట్ చేసినంత రాలేదు, ఆడదాన్ని తిరిగింది. అయినా మేము సంబరపడ్డాం, ఎందుకంటే మేము సంబరపడతాం.
తాళ్ళు
ఏ తాళ్ళు లాస్ట్ ముట్టిద్దాం చీకట్లో.
ఇగో సీత గీత
ఫ్రెండ్స్ ఇప్పుడు మనం సీతా గీత ముట్టిద్దాం,
ఒకటిసారి పూల కుండలుగా పోసి ఒకటిసారి వెళ్తుంది.
చూద్దాం. మరి పూల గుండు లెక్క పోసి పేలుతాడట. ఇదన్నా
దీని పేరు
Sita Geetha
Sita గీత, సీతా గీత చూద్దాం మరి ఎవరు పాస్ అవుతారో.
గంగ యమున.
సీతా గీత అయితే ముట్టించిండు మన సేటు, చూద్దాం మరి అది బ్లాస్ట్ అవుతుంది కావచ్చు.
మళ్ళా
దూరం రా.
పూల ఫెయిల్.
వావ్ సూపర్, పేలుతుంది కావచ్చు, పేలుతుంది పేలుతుంది.
వెళ్తుంది.
అంటే ఫస్ట్ సీత వెళ్ళింది, తర్వాత గీత వెళ్ళింది.
ఓ బ్లాస్ట్ అయింది.
ఫ్రెండ్స్ చూసారు కదా, సీతా గీత మీదికి పువ్వులు పోసి మెరుగులు పోసి బ్లాస్ట్ అయితే అయింది.
పర్లేదు.
ఇది ఒకటి సక్సెస్ అయింది. నెక్స్ట్ మనం
భూచక్రం, భూచక్రం వద్దా?
భూచక్రం నైట్
ఆ భూచక్రం ముట్టిద్దాం. ఒకటి ఇప్పుడు ముట్టిద్దాం, ఒకటి చీకటి ముట్టిద్దాం.
చిన్న పెద్దదా
ఆ పెద్దది తీసుకురా,
చిన్నదా పెద్ద?
పెద్దది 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 పెద్దది.
పెద్దది ముట్టిద్దాం.
నడిపి కూడా ఉంది మామ.
ఫ్రెండ్స్ ఇప్పుడు పెద్ద భూచక్రం, ఒక నడిపి భూచక్రం, ఒక
ఒక చిన్న
చిన్న బుజ్జి.
చిన్న భూచక్రం, మూడు ఉన్నాయి.
అక్క మూడు.
ఇప్పుడు ఈ పెద్ద భూచక్రం ముట్టిద్దాం. వావ్ ఫ్రెండ్స్ పెద్ద భూచక్రమే ఇంతసేపు వచ్చిందంటే ఇక చిన్న భూచక్రం ఎంతసేపు వస్తుందో మీరు గెస్ చేయొచ్చు, ఇక నేను చెప్పడం అవసరం లేదు.
అయ్యో దగ్గరికి రాలి, దగ్గరికి రాలి, దగ్గరికి రాలి.
ఇంకా పటాకులు ముంగడు.
వెనుక బాంబులనే వేసారు.
అవునవును, ఇంకా పాపలుంది.
నరేష్ దా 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 దా
అబ్బా తొందరగా అయిపోయింది. ముంగడు
నరేష్ లాస్ట్.
ముంగడికి ముంగడికి
ముంగడు ముంగడు.
అది.
Happy Holi, happy Dasara.
ఇవన్నీ అయినా కానీ ఆ తాళ్ళ పటాకు అయితే
తాళ్ళ పై తాడేది కొడతలేదు.
పుట్టినరోజు పెడితే అయిపోద్ది కానీ అమ్మవారి నిమజ్జనం రోజు గుర్తు పెట్టచ్చు.
గిట్లా.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం సైరన్ పటాకా ముట్టిద్దాం. చూద్దాం వీళ్ళు ఎన్ని వచ్చినాయో. అయ్యో
రండి.
రెండే వచ్చినాయి ఫ్రెండ్స్. మామూలుగా మీదకి పటాక సింగిల్ పటాక లెక్క. ఇగో దీనికి ఒక స్టాండ్ అయితే వచ్చింది. ఈ స్టాండ్లో పెట్టి
ముట్టియాలి.
రెండింటికి ఒకటి.
ముట్టియాల కావచ్చు. మరి ఇప్పుడు ఒక ట్రై చేద్దాం. Let's go
Let's go.
ఏమైనా డైలాగ్ చెప్తావా?
ఫ్రెండ్స్. సైరన్ పటాకా అయితే ముట్టిస్తున్నాం. చూద్దాం మరి ఇదైతే వన్ షాట్ లెక్క అయితే ఉంది.
ఇంకా పొక్కలు అటు ఇటు పెట్టు.
కరెక్ట్గా పెట్టినావు.
అట్లా కాదు, వీడియో మంచిగా పడుతుంది. చెప్పే అర్థమవుతుంది.
కాల్పడుతుంది
ఒక్క చిన్నడు చూడే దొరికిండు.
ఫ్రెండ్స్. సైరన్ పటాకా
బాబా అట్టే కొడుతుంది ఇట్రా.
ఫ్రెండ్స్, సైరన్ పటాకా అయితే 100% పర్ఫెక్ట్ ఉంది. మంచిగా సైరన్ వచ్చింది, ఒక్కసారి బ్లాస్ట్ అయింది, కళ్ళని గ్రీన్ గ్రీన్ అయినాయి. ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇక చూడండి సైరన్ పటాకా.
వీడియో
ఇదైతే కంపల్సరీ హోల్స్ కూడా ఉన్నాయి సైరన్ రావడానికి.
ఇది హోల్సు
ఇదైతే చిన్నపిల్లలు 100% ముట్టియద్దు. నా ఏజు లాస్ట్ లాస్ట్ సంతేజు ఇటువంటి వాళ్ళు మాత్రమే ముట్టియాల ఫ్రెండ్స్.
వస్తాయన్న.
ఫ్రెండ్స్ చూసారుగా లాస్ట్ పటాకా సూపర్ వేలింది. ఇప్పుడు జాగ్వార్ 5 in 1, దీని ఏమంటారు, సుర్సుర్ బాణం.
సుసురు
అంటే సుర్సుర్ అనుకుంటా కాలుతానట్టు, అందుకే దీన్ని సుర్సుర్ బాణం అన్నారు. ఇప్పుడు అంటిద్దాం, ఈజీ అంటుకుంటుంది.
రెండు వరకు
ఇదేంది ఇది
ఆర్మగే.
ఫ్రెండ్స్? ఇది పటాకేంది ఇది? ఇట్లా అగ్గి పట్టుకున్నట్టు ఉంది. సుర్సురేది
అటు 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 తిరుగు, అటు తిరుగు.
ఎటు తిరిగినా అత్తలేదు సురుసురు.
సుర్సురేది వెరీ సుర్సుర్
అంతే.
వస్తుంది సుర్సుర్ అంటుంది. సుర్ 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 అగో అంటుంది సుర్ సుర్.
మీ ఇద్దరికి భయపడి అదే అంటుంది.
కాదు, దీనికి 5 in 1 ఉంది. ఇలా 5 in 1 అంటే ఏంటి అన్నట్టు మధ్యలో ఖచ్చితంగా
5 in 1 అంటే ఈ నుంచి ఒక నిమిషం, ఈ నుంచి ఒక నిమిషం, ఈ నుంచి ఒక నిమిషం, 5 నిమిషాలు అన్నట్టు.
అట్లా కాదే, ఫైన్ వన్ అంటే ఒక్క దాంట్లో వస్తాయి.
రైట్, ఐదు పీసులు వస్తుంది ఒక దాంట్లో.
All in one, all in one.
అంటే కాదు, మేము ఏమనుకున్నాం 5 in 1 అంటే ఇలా 5 రకాలు వస్తుంది కావచ్చు అనుకుని చూస్తున్నాం. ఒక దాంట్లో 5 వస్తాయి అనుకున్నాం, కానీ అందులో ఒక దాంట్లో 5 పీసులు తేడా, ఒక దాంట్లో 5 పీసులు తేడా.
5 in 1 అంటే ఒక బాక్సులో 5 పీసులు వస్తాయి అంతేనా కన్నా?
కాళ్ళట్టు లేదు, అట్లా ఉంది.
ఫ్రెండ్స్ ఈ సుర్సుర్ బాణం అయితే ఇట్లా ఫ్రెండ్స్, ఈ సుర్సుర్ ఇట్లా వచ్చింది.
Friends, దానికన్నా ఇదే మంచిది.
దీనికన్నా ఈ తాళ న్యాయం ఉంది 2 రూపాయలది. ఫ్రెండ్స్ సుర్సుర్ బాణం చూసిరుగా, అది ఫెయిల్ అయింది. అంటే మేము ఎక్స్పెక్ట్ చేసినట్టు రాలేదు. ఇక ఇప్పుడైతే ఇక పెద్ద పూలకుండి, ఏది డిలక్స్ కలర్ కోటి డిలక్స్ అట, ఇది ముట్టిస్తున్నాం. చూద్దాం మరి ఇది ఎలా ఉంటుందో.
అయిపోతుంది.
బయట బయట.
ఇది
ఫ్రెండ్స్ చూద్దాం ఇది ఎలా వస్తుందో.
అయ్యో
అంటే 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 దూరం దూరం.
నా మీదకే వస్తుంది మామ.
వెళ్తుంది కాదు మా దూరం
దగ్గర కూడా, దగ్గర కూడా.
ఫ్రెండ్స్, పూలకుండి అయితే సక్సెస్. ఇప్పుడు దీనికన్నా చిన్న పూలకుండి ముట్టిద్దాం మనం. ఎంత పడుతుందో చిన్న పూలకుండి ఉంది, చిన్న పూలకుండి ముట్టిద్దాం.
డిజైన్ ఎవరు?
ఇది
ఫ్రెండ్స్, ఇగో తెల్ల డబ్బాలో నిగనిగ మెరుస్తున్న డబ్బా, తెల్ల డబ్బా. ఇప్పుడు ఈ పూలకుండిని నరేష్ సంతోషం ముట్టిస్తాడు.
పిలుస్తా.
ఏ కూడా వచ్చింది తోక
నమ్ముడుదా?
బత్తి బయటకు ఉంది.
బత్తియా
లైటర్ బత్తి బత్తి అత్తి కాదు బత్తి.
అత్తి అత్తి అత్తి.
అత్తో బత్తో.
సరే పో, నీ భాషలో అత్తి, నా భాషలో బత్తి.
అత్తి అది వత్తి వత్తి వత్తి.
అట్లా పెట్టకే.
ఎటు పోసేది తెలుసు.
చిన్న పూలకుండి
ఒక్కొక్కసారి వెళ్తే దూరం ఉండి.
పర్లేదు పర్లేదు పర్లేదు, ఇది కూడా
పర్లేదు, మంచిగా వచ్చింది.
ఫ్రెండ్స్ కోకో ఫ్లవర్ పాట్ అట. ఇగో ఇదే లడ్డు. ఇప్పుడు ఈ లడ్డు ఫ్యాన్సీ ఐటమ్ అయితే ముట్టిస్తున్నాం.
ఫ్యాన్సీ ఐటమ్ అంట.
మరి దీన్ని ముట్టడానికి ముందుకు రావాల్సిందిగా మన సంతోష్ గారిని కోరుతున్నాం. Come on let's play. ముట్టించుడు సంతోష్ గారు. పటాకా ముట్టిస్తున్నాం. అగో
అయ్యో
అత్త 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 ఆగా అత్త అత్త.
1 2 3 4 5 6.
2 3 4 5 6.
మళ్ళీ ఉంది. పొలం అయిపోయిందేమో ఎట్లా అంటావు?
బాగా వస్తుంది.
లైట్ పోయింది, లైట్ పోయింది.
మామ ఇది నాకు అనిపిస్తుంది మొన్న బండి పంక్చర్ అయితే తుస్సు మనకు కాలిపోయింది చూసావా?
అబ్బా నెంబరే అట్లే పోతుంది. అది ఎట్లుంది చెప్పన్నా?
సేమ్ నా బండి పంక్చర్ అయినట్టే ఉంది.
ఇగో అందులోకెళ్ళి గాల్పు రావడానికి రెడీ ఉంది కానీ బయటకు రాలేకపోతున్నట్టు వస్తుందని మెరుగులు వస్తలేవు.
గాల్పు వస్తుంది అంతే, మెరుపులు వస్తలేవు.
ఫ్రెండ్స్ లడ్డు అయితేనో ఒకటి,
లడ్డు లెక్కనే తీయగా ఉంటుంది అనుకున్నాం.
ఇక రెండో అయితే ఆయన రాలేదు. మరి ఇలా మాకు గాసారం మంచి లేదా, మేము తెచ్చిన పటాకులు అటువంటివి మాకు అర్థమైతే లేదు. ఫ్రెండ్స్ నెక్స్ట్ స్కూప్స్ పటాక్, స్కూప్స్ పటాక్ అయితే ముట్టిద్దాం. మరి ఇది పూలకుండి లెక్క పోస్తుందట, మరి పేలుతుందా లేదా కొంచెం చూద్దాం.
Tiger scoops tiger.
Let's go
Let's go.
పెట్టనా?
ఫ్రెండ్స్, స్కూప్స్ పటాకా చూద్దాం. మరి వావ్, ఎలా ఇక్కడ? Wow nice. ఇది ఒకటి మాత్రం మంచిగా వచ్చింది ఫ్రెండ్స్. సంతోష్ ముట్టించింది కదా అందుకే. ఫ్రెండ్స్ చూసారా కదా, స్కూప్స్ పటాకా పూల గుండె లెక్క మంచిగా పోసింది, సూపర్ ఉంది. ఇదైతే సక్సెస్.
ఆనే అవి నిన్న నరేష్ సోప్ దుకాణంలో తీసుకొచ్చినవా?
నెక్స్ట్ అవునండి, అన్నీ చెప్పమంటూ నరేష్ యాక్టివ్ ఉంటాడు బాగా.
ప్రతి ఒక్కరు అవి చెప్పవా చెప్పవా అంటుండ్రు.
ఫ్రెండ్స్ ఇప్పుడు మనం ఈ రాకెట్ ముట్టిద్దాం, చూద్దాం మరి రాకెట్ లెక్క పోతుందో ఏం పోతుందో. ఇప్పుడు ముట్టిస్తున్నావు ఫ్రెండ్స్. ఇగో ఇప్పుడు ఈ చిన్న రాకెట్ని ముట్టిస్తున్నాం, చూద్దాం మరి ఇది ఎట్లా పోతుందో. చలో
మేమున్నాం ఇక్కడ.
చలో రాకెట్.
అది ఎటువైతే తెలియదు, దూరం ఉండదు.
హలో హలో
పెట్టక ముందు అనుకుతుండు.
Success, rocket success. అది ఇప్పుడు చంద్రగ్రహణం పోతుంది, అది ఇప్పుడు చంద్రగ్రహణం పోతుంది. సారీ సార్, చంద్రుని మీద పోతుంది, గ్రహణం కాదు. ఫ్రెండ్స్ ఈ రాకెట్ అయితే చంద్రగ్రహణంకి అయింది, చంద్రమండలంకి అయింది. ఫ్రెండ్స్ ఇప్పుడు బేబీ రాకెట్ని అయితే ముట్టిద్దాం. చూడండి ఎంత చిన్నగా ఉందో. ఇప్పుడు ఇది ఎంత పైకి పోతుందో చూద్దాం. మరి చంద్రమండలం పోతుందా, సూర్యమండలం పోతుందా, మా కొండాపూర్ పోతుందా? ఓకేనా, let's go.
Let's go.
చలో చలో అంటే పోతుంది మీకు ఇప్పుడు.
చలో
మూతికి రా ఇట్లా.
ఫ్రెండ్స్ బేబీ రాకెట్ గీనే పడ్డది. ఈ బేబీ రాకెట్ కొండపూర్లో పడ్డది, ఏ గ్రహణం కోలే.
బండ దగ్గర ఇది.
ఫ్రెండ్స్ చూసారు కదా, బేబీ రాకెట్ చిన్నగా పోయింది. బేబీ రాకెట్ ఇది జనాలలో ముట్టితే మాత్రం వాళ్ళ మీదకైనా పోతుంది. సో ఇంటికైనా ముట్టియాల. నెక్స్ట్ మనం 100 వాళ్ళ ఇప్పుడు అద్దు దసరా రోజు ముట్టిద్దాం. ఈ 200 వాళ్ళ కూడా ఇప్పుడు అద్దు దసరా రోజు ముట్టిద్దాం.
పెద్ద రాకెట్ బాయ్, పెద్ద రాకెట్
ఈ పెద్ద రాకెట్ కూడా మధ్యాహ్నం పూట ముట్టిద్దాం. ఇది ఎటు పోతుందో ఇప్పుడు. అండ్ ఇగో ఇప్పుడు మనం బేబీ సుర్సుర్ బాణం అట, ఇది ముట్టిద్దాం.
సుర్సుర్ బాణం
Holi, happy Holi,
Happy
happy Dasara.
Happy Dasara,
happy Dasara and Deepavali.
happy Bathukamma.
సుసురు బాణమా సురుసురు పానమా
Friends ఈ సుర్సుర్ బాణం అయితే మంచిగా ఉంది. ఇగో ఆరామ్సే, ఎక్కువ ఫైర్ లేదు, ఎక్కువ గరం లేనట్టు
అయిపోయేదాకా వస్తుంది.
అవును,
మంచిగా కలర్ అయితే మంచిగా వస్తుంది.
అయిపోతుంది,
హ్యాపీ దివాళీ అనుకోండి.
సుర్ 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 అంటుంది ఇప్పుడు ఇది.
హాయ్ గైస్, ఇదైతే very beautiful and very nice full.
అయిపోతుంది.
Santosh సుర్సుర్తో పాటు డ్యాన్స్ కూడా చేస్తుండు. ఫ్రెండ్స్ ఇక సుర్సుర్ బాణం లేలెత్తే సుర్రుమన్నది,
సుర్రుమంటది.
Hi guys, mutton.
సుర్రుమన్నది. Set మా పటాకులు ఎట్లున్నాయి?
ఏ అనుకున్నంత మంచిగా అయితే లేదు మామ. నెక్స్ట్ పోయిన సంవత్సరం ఏదైతే ముట్టించి మనం ఎంజాయ్ చేసినామో ఈ సంవత్సరం అయితే ఫెయిల్ మామ.
ఒప్పుకున్నారు కాబట్టి.
కొనిచ్చిల్లా?
ఫ్రెండ్స్, మా పటాకుల టెస్టింగ్ అయితే చూసారు కదా, ఆల్మోస్ట్ బాగానే చేసినాం. ఇంకా కొన్ని ఉన్నాయి, అవి దసరా రోజు కాలుస్తాం. ఎందుకంటే అన్ని టెస్టింగ్కి అయితే మళ్ళీ మా వాళ్ళు ముఖమైన పెట్టిరు. సో మేము ఎక్స్పెక్ట్ చేసినంత అయితే పటాకుల నుంచి అయితే అవుట్పుట్ రాలేదు. అంటే మేము మంచిగా ట్రై చేసినాం తీయడానికి, కానీ కొన్ని కొన్ని ఫెయిల్ అయినాయి. మరి మేము తీసుకొచ్చిన స్టాక్లో ప్రాబ్లం ఉండొచ్చు. ఇంకొకటి ఏంటంటే చిన్నపిల్లలు కంపల్సరీ బిలో 14 ఇయర్స్ వాళ్ళు అయితే ఖచ్చితంగా పటాకులకు దూరంగా ఉండాలి. పెద్దల సమక్షంలో మాత్రమే ముట్టియాలి, పెద్దల అనుమతి తీసుకొని. మేమైతే మా పిల్లలకు అనుమతి అయితే ఇస్తలేము, వాళ్ళకి చిన్న చిన్న సుర్సుర్ బాణాలు, చిన్న చిన్న పటాకులు అయితే ఇస్తున్నాం. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా కొన్ని డిఫరెంట్ ఫ్యాన్సీ పటాకులు అయితే తేవడానికి ట్రై చేస్తాం. మరి ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ వీడియో? లేట్ చేయకుండా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
ఒక డైలాగ్ చెప్తా, ఒక్కటి చెప్తా
లైక్ చేయండి, షేర్.
చెప్పు.
ఫ్రెండ్స్, పిల్లలకు మెయిన్ ముఖ్యంగా పిల్లలు ఏంటంటే పూల కుండీలు ముట్టించి దగ్గరకు ఉఫ్ఫు ఉఫ్ఫు అని ఊతుర్రు.
అవు
ఉఫ్ఫు ఉఫ్ఫు అంటే మూతులు వలుగుతున్నాయి, ఉఫ్ఫు ఉఫ్ఫు అంటే మూతులు వలుగుతున్నాయి.
అవు,
కొద్దిగా దయచేసి అందరికి చెప్తున్నా, పిల్లలు జాగ్రత్తగా ఉండండి.
ఇంతకుముందు సేటు వలిగేది,
ఉఫ్ఫు ఉఫ్ఫు అనకూర్రి, ఆల్రెడీ చేతు కాలింది కాబట్టి అనుభవంతో చెప్తున్నా.
ఉఫ్ అనుకున్నాడు కానీ అది రాలేదు ఫైరు.
నా అదృష్టం మంచిగా ఉంది.
సో ఎక్స్పీరియన్స్తో చెప్తుండు, చిన్నపిల్లలు అయితే కంపల్సరీ జాగ్రత్తగా ఉండాలి. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ వీడియో? లేట్ చేయకుండా మా వీడియో మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
Trends Adda. Bye bye.
Bye bye.